కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హరిహర వీరమల్లు రిలీజ్ కు 2 వారాలే టైం ఉంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచింది మూవీ టీం. ఒక్కో అప్డేట్ తో అభిమానుల్లో అంచనాలు పెంచేస్తుంది. మరి పవన్ తొలి పాన్ ఇండియా సినిమాకు ఈ బజ్ సరిపోతుందా? అసలు ఆడియన్స్ లో వీరమల్లు మీద ఏ రేంజ్ అంచనాలు ఉన్నాయి? ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం పదండి.
Most awaited Harihara Veeramallu July 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచారు మేకర్స్. రీసెంట్ గా ట్రైలర్ రిలీజ్ తర్వాత వీరమల్లు మీద అంచనాలు డబుల్ అయ్యాయి. ఒక్కసారిగా ఆడియన్స్ లో పాజిటివ్ వైబ్ కనిపిస్తోంది. ఈ జోష్ తో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇప్పటికే పొలిటికల్ విక్టరీతో నేషనల్ లెవెల్లో న్యూస్ మేకర్ అయ్యారు పవన్. ఇప్పుడు పవన్ తొలి పాన్ ఇండియా సినిమా కూడా అదే రేంజ్ లో బజ్ క్రియేట్ చేయటం పక్కా అంటున్నారు పవర్ స్టార్ అభిమానులు. దీనికి తోడు వరుస అప్డేట్స్ సినిమా మీద అంచనాలను మరింత పెంచేస్తున్నాయి. ఇండియన్ స్క్రీన్ మీద భారీ పాన్ ఇండియా మూవీ రిలీజ్ అయి చాలా కాలం అవుతుంది. అది కూడా వీరమల్లుకు కలిసొచ్చే అంశమే అంటున్నారు క్రిటిక్స్. ఈ సినిమాకు ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా బాక్స్ ఆఫీస్ రికార్డులు తారుమారు కావటం పక్కా అని అంచనా వేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు సంబంధించిన న్యూస్ వీరమల్లుని నేషనల్ హెడ్లైన్స్ లో ఉండేలా చేస్తోంది. భారీగా ప్లాన్ చేస్తున్న ఈ ఈవెంట్ కు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు అన్న వార్త కూడా టాప్ లో ట్రెండ్ అవుతోంది. ఇలా అన్ని పాజిటివ్ సైన్స్ తో ఫ్యాన్స్ లో మరింత హైప్ పెంచేస్తున్న వీరమల్లు ఆఫ్టర్ రిలీజ్ ఇదే జోరు కంటిన్యూ చేస్తారేమో చూడాలి.